హలో గైస్, ఈరోజు ఏంటంటే మనం టెక్సెక్స్ మాల్కి అయితే వెళ్ళబోతున్నాం. సో అది కమర్షియల్ స్ట్రీట్లో ఉంది, అలాగే జూడియో కూడా అక్కడే ఉంది. సో ఈరోజు మా పీజీ దగ్గర నుంచి మనం వ్లాగ్ అయితే చేయబోతున్నాం. సో ప్రతి ఒక్కరూ stay and watch, please do subscribe and support me. So ఇంకా స్టార్ట్ అవుదాం, అందరం రెడీ అయిపోయాం. సో మార్నింగ్ అయితే చలి వాటర్ ఎక్కువ వస్తాయి కాబట్టి తప్పలేదు మాకు, ఇంకా బయటకు వెళ్ళాలి కాబట్టి తప్పకుండా పోసుకున్నాం అనమాట. సో హాట్కి అయితే ఉండవు ఇక్కడ. సో ఎప్పుడు క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి ఎప్పుడు మనకి హాట్ వాటర్ అయితే ఉండదు మా పీజీలో అయితే. సో అది సోలార్, సుప్రీం సోలార్ అని ఒకటి ఉంటుంది కదా, సో టెర్రస్ మీద, సో అవి పెట్టేసి ఉంటారు. సో అవి హాట్ వాటర్ ఎండ కాస్తేనే వస్తాయి. మిగతా టైంలో మనం ఏదో ఒకటి తెచ్చుకొని ఇంకా పెట్టుకొని పోసుకోవాల్సిందే ఇంకా మేట. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మొత్తం రెడీ అయిపోయాం, అందరం రెడీగా ఉన్నాం. సో ఇప్పుడు మనకి బస్ పాస్ అయితే తీసుకోవాలి. So bus pass 70 rupees Bengaluru city మొత్తం తిరగడానికి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ 12 o'clock వరకు అంట. ఎక్కడైనా తిరగచ్చు, మన ఇష్టం. సో మనకి 70 రూపీస్ ఉంటుంది టికెట్. ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ మెయింటైన్ చేయాలి, ఆధార్ కార్డ్ లేకపోతే మీకు పాస్ అయితే ఇవ్వరు.
బిల్డింగ్స్ అయితే ఇప్పుడు న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో ఫ్యూచర్లో మేము ఈ 3 years అయిపోయిన తర్వాత అది బాగా డెవలప్ కూడా అయిపోయి ఉండొచ్చు. ఇంకో 1 year పడుతుందారా దాన్ని? చెప్పలేమా? ఏమో చెప్పలేం మనం కూడా. 2 years పట్టచ్చు మినిమం. ఇంకా మనం ఇలా తిరగాలి ఇప్పుడు. ఫ్రెండ్ గాడిది ఆ పక్క ఉంది, వాడిని తీసుకొని మళ్ళీ రౌండ్ వేసి బస్ దగ్గర ఎక్కి మళ్ళీ బస్సులో పోవాలి. బిజినెస్ is best అండి ఎప్పుడు కానీ. చూడండి అక్కడ మీకు ఒక సెంటర్ కనిపిస్తుంది, ఆ చిన్న సెంటర్. సో అక్కడ చూడండి ఎంతమంది తింటున్నారు. 5 స్టార్ హోటల్స్లో కూడా ఎంతమంది తింటారో లేదో నాకు తెలియదు, కానీ రోడ్డు మీద చిన్న బిజినెస్ పెట్టినా కానీ బెంగళూరులో సూపర్ జరుగుతుంది. సో బిజినెస్ అందుకే అనుకుంటా ఇక్కడ బెంగళూరులో మొత్తం ఎక్కడ చూసినా మంచిగా రెంట్స్ ఘోరంగా ఉంటాయి. ఏదైనా ఒక రూమ్ తీసుకోవాలంటే మినిమం 1,50,000, 40,000 అలా ఏరియాస్ బట్టి ఉంటాయి. సో మేమున్న ఏరియాలో ఒక రెంట్ చిన్న రూమ్కి అయితే 50,000 తీసుకుంటున్నారు. సో చాలా ఎక్కువ కాస్ట్ అండి ఇక్కడ. మీరు ఏది పెట్టినా కానీ ఇక్కడ బాగా జరుగుతుంది. మా హాస్టల్ పక్కనే ఒక టీ స్టాల్ కూడా ఉంది. ఆ టీ స్టాల్లో అయితే చూస్తారంటే మరీ ఘోరంగా ఉంటారు జనాలు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా ఇక్కడ తింటూ తాగుతూ తింటూ ఉంటారనమాట. అంత బాగుంటుంది. ఇంకా పీజీ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇలా తిరగాలి ఇప్పుడు, ఇలా తిరిగితే పీజీ వచ్చేస్తుంది. సో మీకు అక్కడ కనిపిస్తుంది ఎస్విఎన్ పీజీఆర్, అది ఎస్విఎన్ పీజీ అని ఇక్కడ వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒక రోజు కూడా స్టే చేయొచ్చు. ఒకరు అక్కడ వస్తున్నాడు కదా షూ వేసుకొని, వాడే మా ఫ్రెండ్ గాడు. వాడిని తీసుకొని ఇప్పుడు మనం చుట్టూ తిరిగి బస్ దగ్గరికి పోయి బస్ స్టాప్లో బస్ ఎక్కాలి. కాబట్టి వేసిపోదాం, దా పోదాం పద. ఏ Zudio shop and Texas mall ఇంకా ఏరియా స్ట్రీట్ వ్లాగ్ ఏదో సంథింగ్ చేయాలి ఈరోజు. ఇప్పుడు టెక్సస్ మాల్కి వెళ్దాం, కమర్షియల్ స్ట్రీట్ వెళ్దాం రా ఫస్ట్. కమర్షియల్ స్ట్రీట్లోనే అవన్నీ ఉన్నాయి. క్యాప్ నాకు కావాలి, నా హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా బాలే, అందుకని వేసుకో. ఇప్పుడు మనం కేఆర్పురం మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. సో కేఆర్పురం నుంచి మనం ఇంకా పోవాలి. సో యాక్చువల్లీ మేము 70 రూపీస్ బస్ పాస్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాం, బట్ మెట్రో పోదామన్నారు ఫ్రెండ్స్. సో అందుకని మెట్రోకి అయితే పోతున్నాం. ఇక్కడ మీరు ఈ బస్ చూస్తున్నారు కదా, ఇది ఏసీ బస్ అండి. సో ఇది వచ్చేటప్పటికి 130 రూపీస్ అయితే ఉంటుంది. సో బెంగళూరు మొత్తం మీరు ఎక్కడైనా తిరగచ్చు. ఈ బస్సెస్ అనేటివి మీకు తిరుగుతూనే ఉంటాయి. సో నైట్ 11 వరకు తిరుగుతూనే ఉంటాయి. సో మార్నింగ్ ఎక్కామంటే ఒక బస్ పాస్ తీసుకునేస్తే ఇంకా మనం తిరగచ్చు. సో ఇప్పుడు ఇంకో బస్ బిఎంటీసీ బస్సెస్ వచ్చేటప్పటికి 70 రూపీస్. సో 70 రూపీస్ తీసుకునేస్తే ఇంకా మనం సిటీ మొత్తం ఎక్కడైనా తిరగచ్చు. అక్కడ మీకు గ్రీన్ బస్ కనిపిస్తుంది అటు సైడ్. సో ఆ గ్రీన్ బస్ ఎక్కితే మీరు ఎక్కడైనా తిరగచ్చు. ఇది కూడా తిరుగుతుంది అనుకుంటా నాకు తెలిసి, బట్ నాకు తెలిసినంత వరకు అదైతే ఎక్కువ మంది ఎక్కుతూ ఉంటారు. సో అయితే ఇక్కడ నుంచి దిగేసాం. సో ఇక్కడ నుంచి మెట్రో మా ఎక్కడ ఎక్కాలో మాకు కూడా తెలీదు. వాడే మొత్తం కర్త కర్మ అన్నీ వాడే. మనోడు కన్నడ వచ్చు, తెలుగు వచ్చు, కన్నడ వాడేవాడు. దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇటు సైడ్ మీకు కనిపిస్తుంది కదా, సో దీని వెనకాల మెట్రో స్టేషన్ ఉంది. సో అక్కడ నుంచి మనం బయలుదేరుతాం. సో ఇంతటితో ఈ వీడియో అనేది స్టాప్ చేసేస్తున్నా. సో అక్కడ నుండి మనం మెట్రో స్టేషన్ నుండి మనం ఎంజీ రోడ్కి వెళ్తాం. సో మెట్రో వీడియో అనేది సపరేట్గా చేస్తాను. సో because ఇదే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి సో రేపు అప్లోడ్ చేస్తా. ఈరోజు మాత్రం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. సో వీడియో అందరికీ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మనకి చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుందా చూడండి, అదే మెట్రో స్టేషన్. ఇంకా బయలుదేరుతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత రేపు వీడియో తీసి పెడతా.